ఈ రోజు మనకి సర్వార్థ సిద్ధి యోగము అనేటువంటి ఒక అలభ్యమైనటువంటి యోగం ఉంది. దీని పేరులోనే ఉంది కదా, సర్వార్థ సిద్ధి. ఎవరు ఏ పని మొదలు పెడితే ఆ పని పూర్తయ్యేటట్టుగా అనుగ్రహించేటువంటి శుభముహూర్తము. ఈ సర్వార్థ సిద్ధి యోగం ఈరోజు ఉదయం 11:09 నుంచి కూడా ప్రారంభమవుతుంది. ఉదయం 11:09 నుంచి కూడా ప్రారంభమవుతుంది. ఎందుకని ఉదయం 11:09 తర్వాతకి హస్తా నక్షత్రం వస్తుంది. హస్తా నక్షత్రంతో బుధవారం ఎప్పుడు కలిసి వచ్చినా అది సర్వార్థ సిద్ధి యోగం అవుతుంది. కనుక ఈరోజు ఉదయం 11:09 తర్వాత నుంచి ఉండేటువంటి వజ్ర దుర్ముహూర్తాలను వదిలివేసి ఆ తర్వాత ఉండేటువంటి సమయాల్లో మీరు అనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిని కనుక ప్రారంభం చేసుకున్నట్లయితే వాటిల్లో మీరు సక్సెస్ ని అందుకోగలుగుతారు.
ధన్యవాదాలు గురువు గారు. ఇక ఇవాల్టికున్న విశిష్టతల గురించి తెలియజేస్తారా అండి?
ఈరోజు ఆషాఢ శుద్ధ సప్తమి. ఈ శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏ సప్తమి అయినప్పటికీ కూడా సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధనకి చాలా విశేషమైనటువంటిది. ఎలా అయితే షష్ఠి తిథి సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమో, ఏకాదశి విష్ణుమూర్తికి ఇష్టమో, అలా సప్తమి తిథి సూర్యనారాయణమూర్తికి ఇష్టం. ఒక్కొక్క మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో ఉండేటువంటి ఒక్కొక్క సప్తమి నాడు ఒక్కొక్క నామంతో సూర్యనారాయణుని సేవించాలి అని చెప్పి మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆ క్రమంలో ఈ రోజు ఉన్నటువంటి సప్తమి వివస్వాన్ సప్తమి అని అంటారు. అంటే వివస్వాన్ అనేటువంటి నామంతో సూర్యనారాయణ మూర్తి అవతరించినటువంటి సుదినం ఈ రోజు. అందుకని ఈ రోజున గంధం, పుష్పం, ధూపం, నైవేద్యం వంటి వాటితోటి సూర్యుని గనక ఆరాధన చేసినట్లయితే సమస్తమైనటువంటి శుభాలు కూడా మనకి కలుగుతాయి. అలానే ఉత్తరా నక్షత్రం కలిగినటువంటి ఈ రోజున, అంటే సూర్యోదయానికి ఉత్తరా నక్షత్రం ఉన్నటువంటి కారణం చేత ఈ రోజున మనం అందరం కూడా ఉత్తరా నక్షత్రంలో ఆవిర్భవించినటువంటి మహాలక్ష్మీదేవిని, అలానే శబరిగిరీశుడైనటువంటి అయ్యప్ప స్వామి వారిని, వీరిద్దరిని కూడా పూజించడం వలన సమస్తమైనటువంటి శుభాలు కూడా మనకు కలుగుతాయి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజున ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి వసూలు చేసుకోవడానికి ఈ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి చాలా చక్కగా సహకరిస్తోంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా అందుకోగలుగుతారు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా లౌక్యంగా వ్యవహరించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తుల కాలం అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులు కూడా రొటేషన్ సానుకూలంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా కొత్త తరహాగా ఆలోచించడానికి అవకాశాలు అనేటువంటివి గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాఫీ రంగు, పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పాటించడం. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు వృధా ఖర్చులు చోటు చేసుకుంటాయి. తగాదాల్లో ఇరికింపబడ్డానికి లేదా మీ మీద ఏదైనా అపవాదులు రావడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి కనుక వీటి విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మొత్తం మీద శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు కొంచెం తక్కువగా ఉంటున్నాయి కనుక నిరుత్సాహం అనేటువంటి దాన్ని దరిచేరనివ్వకూడదు. ఊహించినటువంటి ప్రయాణాలు ఉంటాయి, అసౌకర్యాలు ఉంటాయి, ఒళ్ళు నొప్పులు వంటివి కూడా బాధిస్తాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు, పాటించవలసిన పరిహారం శివ కవచ స్తోత్రాన్ని పఠించడం.
మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతి పని కూడా ఆటంకాలతో కూడుకొని ఉంటుంది. ఆర్థిక విషయాలు కొంచెం నిరుత్సాహపరుస్తాయని చెప్పుకోవాలి. ఆరోగ్యం చూడబోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళేది కాదు, ప్రశాంతంగా ఇంట్లో ఉండదగింది కాదు. ఇటువంటి ఇబ్బందులు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. నా వాళ్ళు అని ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళే మీకు సహకరించకపోవడమో లేదా మీరు కోరుకున్నంత సహాయం చేయలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉండటమో జరుగుతుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం వినాయకుణ్ణి పూజించడం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలన్నీ సానుకూలంగా సాగుతున్నాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉన్నాయి. చక్కటి గౌరవ మర్యాదలు కూడా కలిగి ఉంటారు. సంతానానికి సంబంధించినటువంటి విషయాల మీద ఎక్కువగా శ్రద్ధ చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక చింతనను కూడా కలిగి ఉంటారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీరు కోరుకున్నటువంటి విధంగా లభిస్తాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం సూర్యనారాయణ మూర్తిని ఆరాధన చేయడం. వాల్కరి ఉత్సవానికి సంబంధించినటువంటి మహాభక్తులలో ఈ సంత్ ఏకనాథ స్వామి వారు చాలా ముఖ్యమైనటువంటి వారు. ఏకనాథ స్వామి వారు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి వారు. వారికి చిన్ననాటి నుంచి కూడా మోక్షము, భగవంతుడు ఇటువంటి వాటి మీద ఆసక్తి ఎక్కువ. తమ గురువు గారి యొక్క ఆజ్ఞ మేరకు తమ ఊరైనటువంటి పైటానికి వచ్చేసి పైటాన్లోనే ఉంటూ అతిథి సేవ ద్వారా పరమాత్మను సేవించడం అనేది మార్గాన్ని పెట్టుకున్నటువంటి వారు వారు. ఇక్కడ ఎవరి ఇంటికి వచ్చినా వాళ్ళందరినీ కూడా పాండురంగ విఠల స్వరూపంగా భావించి వారందరికీ మధ్యాహ్నం వేళ చక్కగా భోజనం పెడుతూ ఉండేవారు. ఉదయం అంతా చక్కగా అర్చన చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు సమయం చిక్కినా కూడా పాండురంగ పాండురంగ అంటూ పాండురంగ నామస్మరణ చేసుకుంటూ ఉండేవారు. ఎప్పుడు భగవంతుడు, ఆధ్యాత్మికత, ఇంత తప్ప ఆయనకి ఇంకో మార్గం ఉండేది కాదు. ఆ ఇంట్లో ఉండే వాళ్ళు కూడా అంతే భక్తితో ఉండేవాళ్ళు. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, భార్య కావచ్చు, వీళ్ళందరూ కూడా అంతే భక్తితో ఉంటూ ఉండేవారు. పాండురంగనాథ స్వామి వారి దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే గనక, ఆయన రెండు చేతులు ఇలా పెట్టుకుంటారు. ఆ చేతుల్లో కొన్ని ఉంటాయని చెప్పారు కదా, అందులో ప్రధానంగా ఉండేది ఒక శంఖం ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకొని చూడండి, ఈసారి ఆయన ఒక మూలమూర్తి చూస్తే అందులో శంఖం ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి కృష్ణుడు చక్రాన్ని ధరించరాల, శంఖమును చేతబట్టి వచ్చాడు. శంఖము జ్ఞానానికి మోక్షానికి సంబంధించినటువంటి సూచిక. ఎవరికైతే గనక పరమాత్మ జ్ఞాన మోక్షాలను అనుగ్రహించదలుచుకుంటాడో వాళ్ళందరినీ కూడా ఈ పాంచజన్య శంఖం ద్వారా అనుగ్రహిస్తారు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి పాండురంగ విఠలుడు అందరికీ మోక్షప్రదాత అని చెప్పడం కోసం చెప్పి నేను ఒక చేతిలో శంఖాన్ని గుచ్చుకున్నాడు, ఇంకో చేతిలో పుష్పాలు ఉంటాయి. ఇవి ఐశ్వర్యానికి సంకేతం. కానీ పాండురంగాన్ని ఆశ్రయించే భక్తులందరూ కూడా అయినంత వరకు కూడా మోక్షాన్ని కోరుకునే వారే ఉంటారు. ఆయన కూడా అలానే మోక్షాన్ని ఇచ్చేటువంటి వారే ఉంటాడు. ఆ మోక్షం ఇవ్వడం కోసం అని చెప్పని తన విభూతులన్నీ కూడా వదిలి వారి ఇంటికి తిరిగి వస్తాడు. అలానే ఏకనాథుడి యొక్క భక్తికి, అతను చేస్తున్నటువంటి ఈ తదియారాధనలకు చాలా సంతసించినటువంటి వాడే అతని ఇంటికి ఒక సేవకుడి రూపంలో వచ్చాట. ఎవరయ్యా నువ్వు అని చెప్పని ఏకనాథుడు అడిగాట. నా పేరు శ్రీకంఠియా కృష్ణుడండి, నేను మీ ఇంట్లో ఉండి మీకు సేవ చేసుకుందాం అని చెప్పని వచ్చాను. నాకు జీతభత్యాలు ఏం అక్కర్లా, నాకు వేళకంత అన్నం పెట్టి వస్త్రం ఇస్తే చాలు అన్నట్ట. సరే ఇంట్లో ఉండు అన్నట్ట.
అలా ఆ శ్రీకంఠియా కృష్ణుడుగా విఠలుడు వాళ్ళ ఇంటికి చేరి ఆయన చేయాల్సిన పనులన్నీ తను చేసి పెడుతూ వస్తున్నట్టు. అతిథులందరికీ భోజనం వడ్డించడం, వాళ్ళకి కావాల్సిన వంటలన్నీ కూడా చేసి పెట్టడం, నది దగ్గరికి వెళ్ళి కావడితో నీళ్లు మోసుకొని రావడం, ఇంకా చక్కగా భగవదారాధనకు కావాల్సిన గంధాన్ని అరగదీసి ఇవ్వడం, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వస్తున్నట్టు కృష్ణుడు అలా ఉండిపోయాడు వాళ్ళ ఇంట్లో. ఆయన భక్తికి అంతగా సంతసించేట విఠలుడి దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఇది. ఈ పాండురంగ విఠలుడు తన మందిరంలో తాను ప్రశాంతంగా కూర్చోడు. ఎవరు తనని తదేకంగా పిలిచి ధ్యానం చేస్తాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాడట. అలా వెళ్ళిపోయాడు ఈయన. ఇలా ఎన్నాళ్ళు అయిపోయింది? 12 ఏళ్ళు అయిపోయింది, రావట్ల వెనక్కి. ఇప్పుడు బెంగ వచ్చింది ఎవరికి? రుక్మిణీదేవికి. మరి భర్త యొక్క వియోగాన్ని ఆవిడ ఎంతకాలం సహిస్తుంది? ద్వారకలో ఒక బ్రాహ్మడు తపస్సు చేస్తున్నట్ట కృష్ణుడి కోసం. అతనికి స్వప్నంలో రుక్మిణీదేవి కనబడి చెప్పిందిట, ఆయన నువ్వు తపస్సు చేస్తున్నావు బానే ఉంది, కానీ కృష్ణుడు ఇక్కడ లేడయ్యా, వెళ్ళిపోయాడు, ఆయన ఏకనాథుడి ఇంట్లో ఉన్నాడు, శ్రీకంఠియా కృష్ణుడు అనేటువంటి పేరుతో ఉన్నాడు, నువ్వు వెళ్ళి నేను పిలిచానని చెప్పి మా ఆయన మా దగ్గర తీసుకురా అని చెప్పని చెప్పింది. అప్పుడు ఈయన బయలుదేరి ఆ బ్రాహ్మడు పైఠానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏకనాథ స్వామి వారిని అడిగాట, అయ్యా మీ ఇంట్లో ఒక సేవకుడు ఉన్నట్ట కదా, అతని పేరు శ్రీకంఠియా కృష్ణుడు అంట కదా, అతను ఎక్కడున్నాడు అని. అతనా ఇప్పుడే నది ఒడ్డు దగ్గరికి వెళ్ళాడు స్వామి, వచ్చేస్తూ ఉంటాడు, అతను కావడి మోసుకురావడానికి వెళ్ళాడు అని అన్నాడు. వచ్చాడు ఆయన కావడి మోసుకుంటూ వస్తున్నాడు అనమాట రంగడు. చక్కగా ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశాడు ఈయన. సాష్టాంగ నమస్కారం చేసి, పాండురంగా ఎంతటి కరుణామూర్తివి, బ్రహ్మాది దేవతలు నీకు కైవారం చేస్తారు, అలాంటిది నువ్వు ఈ నీళ్ళ కావడి మోసుకుంటూ ఇతనికి సేవ చేస్తున్నావా అని చెప్పి నమస్కారం చేసేట. ఒక్కసారిగా పాండురంగడు అక్కడి నుంచి అదృశ్యం అయిపోయాడు. వెంటనే ఈ బ్రాహ్మడు బోరుని ఎడవడం మొదలు పెట్టాట. ఇదంతా చూస్తున్న ఏకనాథుడికి ఏం అర్థం కాదు, ఏంటి స్వామి అని అంటే ఈయనకు వచ్చినటువంటి స్వప్నము, జరిగిన వృత్తాంతం అదంతా ఈ బ్రాహ్మడు చెప్పాట. అయ్యయ్యో ఎంత తప్పైంది, 12 ఏళ్ళు నేను భగవంతుడితో పరిచర్య చేయించుకున్నానా అని చెప్పి నేను బాధపడ్డాట. వాళ్ళు ఆవిడ అంది, అయ్యో మేము అందరం తిన్న తర్వాత మిగిలిన చద్ది తిన్నాడే ఆయన, ఆయనకి ఎట్లాంటి పనులని చెప్పాము మేము అని చెప్పని ఆవిడ ఏడ్చింది. ఇలా వీళ్ళు ముగ్గురు కూడా బాధపడుతున్నటువంటి సందర్భంలో ఒకరినొకరు మళ్ళీ ఓదార్చుకున్నారు. అంటే మొత్తానికి పాండురంగనాథ స్వామి తనను నమ్ముకున్నటువంటి భక్తుల ఇంటికి వచ్చి ఏ పనైనా వాళ్ళకి కావాల్సిన చక్కగా చేసి పెడతాడు. ఈ కలియుగంలో కూడా పిలిస్తే పలికేటువంటి దైవం పాండురంగడు అంటానికి ఇటువంటి కథలు నిదర్శనంగా ఉంటాయి. ఇవి కేవలం కథలు కావండి, ఇవి చరిత్ర. ఇది 16వ శతాబ్ది చివరిలో జరిగినటువంటి వృత్తాంతం ఇది. అందుకని చెప్పని వీటన్నిటిని కూడా మనం నమ్మి తీరాలి. అలా పిలిస్తే పలికేటువంటి పాండురంగడికి ప్రధానంగా ఇష్టమైనటువంటిది ఏంటంటే కనుక నామస్మరణ. అందుకని పండరీపురం మీరు వెళ్ళి చూడండి, అక్కడ పెద్ద పెద్ద పూజలు అవన్నీ ఉండవు, ఎంతసేపు కోలాహలం అంతా కూడా భజనగానే ఉంటుంది. ఆ భజన చేస్తూ ఉంటే, ఆయన నామస్మరణ చేస్తూ ఉన్నట్లయితే చాలు, చక్కగా అనుగ్రహించి ఇంటికి వచ్చేస్తాడు అనమాట. అందుకని మీరు కూడా ఇవాళ నుంచి పాండురంగ విఠలా, పాండురంగ విఠలా, పాండురంగ విఠలా అంటూ ఆ హరినామస్మరణ చేస్తూ ఉండండి. మీ ఇంటికి కూడా కృష్ణుడు వస్తాడు, మీకుండేటువంటి కష్టాలు కూడా తీరుస్తాడు. పనులు ఏవి కూడా కావట్లేదు, ఏ పని మొదలు పెడితే ఆ పనే ఆటంకాలతోటే ఆగిపోతూ వస్తోంది, ముందుకు ఏది కూడా కదలట్లేదు. ఇలా అన్నటువంటి సందర్భాలలో కొన్ని సందర్భాల్లో చూడండి, కారణం ఏమి ఉండదు కానీ మనస్సు మాత్రం బాగా చికాగ్గా ఉంటూ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఈ రెండింటికి కూడా ఉపకరించేటువంటి పరిహారాన్ని ఈ రోజు మీ అందరూ కూడా తెలియజేస్తాను. ఈ పరిహారానికి ఒక రోజు రెండు రోజులు లెక్కలేదండి, అలా ఎప్పటికీ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం అనేది మంచిది. రోజు చేయగలిగితే మంచిది, రోజు చేయలేనటువంటి వారు కనీసం ప్రతి శనివారం నాడు చేస్తూ వచ్చినా కూడా మంచి ఫలితాలని అందుకోగలుగుతారు.
దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే సాయంత్రం వేళ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో 7 దీపాలు వెలిగించండి. ప్రమిదల్లో వెలిగించినా చాలు, మట్టి ప్రమిదలు వస్తాయి కదా, చక్కగా మట్టి ప్రమిదల్లో 7 దీపాలు వెలిగించండి. ఈ 7 దీపాలు కూడా నువ్వుల నూనెతో గాని ఆవ నూనెతో గాని వెలిగించండి. రావి చెట్టుకు 7 ప్రదక్షిణాలు చేయండి. ఇప్పుడు 7 లడ్డూలను నల్లని కుక్కకు ఆహారంగా తినిపించండి. ఇంతే మనం చేయవలసింది. 7 లడ్డూలేమో కుక్కకు ఆహారంగా తినిపించాలి, 7 దీపాలేమో రావి చెట్టు మొదట్లో పెట్టాలి, 7 సార్లు ఏమో రావి చెట్టుకు ప్రదక్షిణ చేయాలి. ముందు దీపం పెట్టి ప్రదక్షిణ చేసిన తర్వాత అప్పుడు ఈ నల్లని కుక్కకు 7 లడ్డూలను తినిపించాలి. కుక్క మాత్రం నలుపు రంగులోనే ఉండాలి. అప్పుడే మీకు ఈ ఫలితాలు రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఇలా ప్రతిరోజైనా చేయొచ్చు. ప్రతిరోజు కుదరదు అనుకునేటువంటి వారు కనీసం ప్రతి శనివారం అయినప్పుడు కూడా చేయొచ్చు. ఒకే కుక్కకి 7 లడ్డూలు పెట్టడం కన్నా అయినంత వరకు కుదిరితే ఇంకా 4-5 కుక్కలు ఏమైనా చూసుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క లడ్డు పెట్టడం అనేది మంచిది. అంటే కుక్కలకి తీపి ఎక్కువగా పెట్టినట్లయితే వాటి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మన కోసం అని చెప్పని ప్రాణిహింస చేసే అధికారం మనకు భగవంతుడు ఇవ్వలేదు. అందుకోసం అని చెప్పని కొంచెం ఈ జాగ్రత్త పాటించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు వృధా ఖర్చులు చోటు చేసుకుంటాయి. కోపం పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆర్థిక విషయాలతో పాటుగా ఆరోగ్యపరమైనటువంటి అంశాలు కూడా జాగ్రత్తలు పాటించుకోవడం అనేది అవసరంగా చెప్పుకోవాలి. ప్రయాణాలు కూడా అసౌకర్యానికి గురి చేస్తాయి. కీలకమైనటువంటి నిర్ణయాలకు కొంచెం దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయడం అనేది మంచిది. ఇతరుల మీద ఉన్నటువంటి కోపాన్ని ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మీద చూపించడం వలన కూడా ఇబ్బందులు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పఠించడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉన్నాయి. ఆదాయాన్ని పెంచుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. ఎదుటి వారితో చాలా లౌక్యంగా ప్రవర్తించగలుగుతారు. ఫారెన్ లాంగ్వేజెస్ నేర్చుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు అనుకూలిస్తున్నాయి. విదేశీయాన ప్రయత్నాలు కూడా సానుకూల పడతాయని చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం అనుకూలంగా ఉంది. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తోంది. చక్కని భోజనాన్ని కూడా స్వీకరించగలుగుతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నేరేడు పండు రంగు. పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితాలు తక్కువగా ఉంటున్నాయి. మాట తీరు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృధా ఖర్చులు చోటు చేసుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పని చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా కాస్త చికాకులు ఎక్కువగా ఉండేటువంటి కాలం. అందుకని ప్రతి అంశంలోనూ కూడా ఆచి తూచి అడుగులు ముందుకు వేసుకుంటూ నిదానమే ప్రధానం అనేటువంటి సూత్రాన్ని నమ్ముకోవటం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం చంద్రశేఖర అష్టకాన్ని పాటించడం.
వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు స్వయంకృతాపరాధాలు చోటు చేసుకోనంత వరకు ఎక్కడా ఏ విషయంలోనూ కూడా ఇబ్బంది లేదు. అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి, అన్ని వయసుల్లో ఉండేటువంటి వారికి, అన్ని వృత్తుల్లో ఉండేటువంటి వారికి అంతో ఇంతో మెరుగైనటువంటి ఫలితాలు ఈ రోజున చేకూరుతున్నాయని చెప్పని చెప్పుకోవచ్చు. భగవద్ అనుగ్రహం కూడా తోడవుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటుగా ఇతరులకు సహాయం చేయడం కూడా మీ రోజున చేయగలుగుతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు మెరూన్ కలర్. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. తొలి దిక్కైనటువంటి తూర్పు ఇది గనక అనుకూలంగా లేకపోతే, ఆ వాస్తు దోషం అక్కడ ఏమైనా ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో మీ అందరికీ తెలియజేస్తాను. తూర్పుకి ఆధిపత్యం వహించేటువంటి దిక్పాలకుడు ఎవరంటే ఇంద్రుడు. అలానే గ్రహం సూర్యుడు. సూర్యుడు మనకేమిస్తాడు? ఆరోగ్యాన్ని ఇస్తాడు, చక్కటి కాంతినిస్తాడు, తేజస్సునిస్తాడు. ఆరోగ్య ప్రదాత కదా, ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది. అందుకని ఎవరికన్నా సరే ఇంట్లో ఎప్పుడు కూడా తరచుగా అనారోగ్యాలు వస్తున్నాయి, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఇలా అనారోగ్యాలు వస్తున్నాయి, లేదా ఎప్పుడు ఇలా వేలాడిపోయినట్టుగా ఉంటున్నాం, ముఖంలో ఉండేటువంటి కాంతి ఉండట్లేదు అంటే తూర్పు భాగంలో ఏదో దోషం ఉంది అని అర్థం. అలానే దీనికి ఆధిపత్యం వహించేటువంటి దిక్పాలకుడు ఎవరు? ఇంద్రుడు. ఇంద్రుడు ఎవరు? దేవతా సార్వభౌముడు. అందుకని నేను ఐశ్వర్యాన్ని ఇస్తాడు, సంపదనిస్తాడు. కనుక సంపద సరిగ్గా ఉండట్లేదు, స్థిరమైనటువంటి ఐశ్వర్యం ఉండట్లేదు అంటే డబ్బులు వచ్చి వెళ్తూ ఉండాలండి. వచ్చిన డబ్బులు అలానే ఉండిపోవడం కూడా తప్పే, వచ్చి వెళ్తూ ఉండాలి. అంటే మన ఖర్చులకి కావలసినంత రాబడి రావట్లేదు, చక్కటి ఐశ్వర్యం ఉండట్లేదు అన్నా కూడా ఇంకో తూర్పులో దోషం ఉంది అని అర్థం. ఈ తూర్పులో దోషం అంటే ఏమొస్తుంది అంటే తూర్పు తక్కువగా ఉండి పడమర ఎక్కువగా ఉండటం. పడమర ఎక్కువగా ఉండి తూర్పు తక్కువగా ఉన్నట్లయితే కనుక అది తూర్పు దిక్కులో దోషం ఉన్నట్టు లెక్క. అటువంటి సందర్భాలలో అయినంత వరకు దాన్ని వాస్తుపరంగా సరిచేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అయితే అది చేయాలన్నా కూడా మనకు కాస్త మార్గం కనబడాలి కదా, ఆ దోషం కొంత తగ్గాలి కదా. అందుకని ప్రతినిత్యం సూర్యోపాసన చేస్తూ ఉన్నట్లయితే ఈ తూర్పు దిక్కులో ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి. అందుకని సూర్యుడికి చక్కగా అర్ఘ్యం ఇవ్వటం, రోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, ఇంకా అవకాశం ఉన్నట్లయితే కనుక సూర్య యంత్రం ఒకదాన్ని తీసుకొచ్చి ఇంట్లో తూర్పు భాగంలో పెట్టి ప్రతినిత్యం కూడా దానికి కాస్త ధూపం వేస్తూ నమస్కారం చేసుకోవడం, ఇవి కనుక చేస్తూ వచ్చినట్లయితే ఇటువంటి తూర్పు దిక్కులో ఉన్నటువంటి వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నట్లయితే కనుక అవి తగ్గడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు కోపాన్ని కొంచెం తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఇతరుల మీద ఫిర్యాదు చేయడానికి అవకాశాలు లేకపోలేదు. అధికారుల నుంచి కూడా ఒత్తిళ్లు రావడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి కనుక కొంచెం ఉద్యోగస్తులైనటువంటి వారు జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయడం అనేది మంచిది. ప్రయాణాలు సానుకూలంగా సాగుతున్నాయి. ఇంటికి సంబంధించిన విషయాలు ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బిస్కెట్ కలర్. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు సానుకూలమైనటువంటి స్థితిగతులు గోచరిస్తున్నాయి. ఎక్కడా పెద్దమైనటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యానికి అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారని చెప్పుకోవాలి. ఉద్యోగ పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, సజావుగా సాగిపోతుంది. లాభ నష్టాలు లేనటువంటి సరే సమానమైనటువంటి స్థితి ఉంటుంది. ఎవరితో ఉన్నా ఏమన్నా పొరపచ్చాలు ఉన్నాయి, అపోహలు ఉన్నాయి, వాటిని తొలగించుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు ఏవైతున్నాయో ఇవి కూడా సానుకూలంగా సాగుతున్నాయని చెప్పని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాషాయం రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పాటించడం.
కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. సప్తమంలో ఉన్నటువంటి కుజకేతువులు కావచ్చు, జన్మంలో ఉన్నటువంటి రాహువు, ద్వితీయంలో ఉన్నటువంటి శని, అష్టమంలో ఉన్నటువంటి చంద్రుడు, పంచమంలో ఉన్నటువంటి రవి, ఇలా అనేకమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నటువంటి కారణం చేత జాగ్రత్తగా ఉండాలి ఆర్థిక ఆరోగ్యపరమైనటువంటి అంశాలతో. అలానే ఈ రోజు ఆర్థిక విషయాలతో పాటుగా ప్రయాణాలకు సంబంధించిన అంశాల్లో కూడా జాగ్రత్తలు పాటించుకోవడం అనేది అవసరం. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బంగారు రంగు, పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈ రోజు ప్రధానంగా ఆర్థిక విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కొనుగోలుకు సంబంధించిన అంశాలను కూడా సానుకూలంగా కొనసాగుతున్నాయి. ఇంటిని అందంగా అలంకరించుకోగలుగుతారు. ఇంటికి సంబంధించినటువంటి నిర్ణయాలన్నీ కూడా చకచకా తీసుకోవడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మిషనరీ వ్యాపారం చేస్తున్నటువంటి వారు కూడా ఈ రోజు మెరుగైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు కూడా సానుకూలమైనటువంటి కాలం. మొత్తం మీద రోజంతా హాయిగా సాఫీగా సాగిపోతోంది. పెద్దమైనటువంటి